బాబు ఇవన్నీ మేకలు నీయేనా? ఎంత కూడా చెప్తాను?
పదివేల కోటి చెప్తా.
పదివేల కోటి. అడగచ్చా ఇంకా? ఫ్రెండ్స్ ఒక్క మేకనైతే పదివేల రూపాయల కోటి చెప్తాను బాబు అయితే. ఇక చూడండి మేకలు మొత్తం ఎన్ని మేకలు నాన్న?
ఇవి ఉన్నాయి ఇరవై సరుకులు ఉన్నాయి, ఇరవై ఉన్నాయి.
ఇరవై ఇరవై ఉన్నాయా? ఒక్క మేకనైతే పదివేలు అట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రాజారాంపల్లి అంగట్లో. బాబు ఏ ఊరే?
నర్సాపురం, దండేపల్లి మండలం.
నర్సాపురం, దండపల్లి మండలం. బాబు నీయే ఏ మేకలు నీయేనా? ఎంత కోటి?
నీకు ఏది కావాలి? పదకొండు
పదకొండు వేలు. ఇవన్నీ మీయేనా? ఎంత కోటి పడుతుంది?
పదకొండు పన్నెండు
ఏ ఊరు మీది?
తొమ్మిది చెప్తాను.
ఏ ఊరే? జగిత్యాల. ఏ నానే మేకలు ఎన్ని మేకలు ఇవి?
పది
పది మేకలు. పోతే ఎంత?
కోటి పదహారు
ఈ మేకలకు ఎంత కోటి?
పదహారు వేల కోటి చెప్తాను.
పా పదహారు.
పదహారు
అడగచ్చా ఇంకా?
అడగచ్చు.
ఏ ఊరు మీది?
ఆసిఫాబాద్ ఆసిఫాబాద్
అన్న మీయేనా ఈ మేకలు? ఎంత కూడా చెప్తాను?
పదమూడు వేలు కూడా చెప్తాను. పదమూడు వేలు
పదమూడు వేలు.
పెద్ద పెద్ద ఉన్నాయి. ఒక్కొక్కటి ముప్పై కిలోలు ఇరవై ఐదు కిలోలు
అడగచ్చా ఇంకా?
అడగచ్చు.
ఏ ఊరే?
గంగాపూర్,
గంగాపూర్. ఎక్కడ గంగాపూర్?
డెబ్బై మండలం.
ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్లో రేట్లు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం మంగళవారం వీడియో వస్తుంది సాయంత్రం ఆరింటికి. ఓకే ఫ్రెండ్స్. అన్న మీయేనా మేకలు?
మాయ
ఎంత కోటే?
ఇక చెప్పుడు చెప్పుడైనా తొమ్మిది వేలకు ఒకటి ఇస్తాను ఇస్తానండి ఇక లాస్ట్
తొమ్మిది వేలకు ఒక మేక.
పన్నెండు వేలు తీసిపోయి నేను ఎంత పోయా మరి?
తొమ్మిది వేలకు ఒక మేక నాట ఫ్రెండ్స్. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. అడగచ్చా ఇంకా తక్కువ కూడా?
లేదు ఇక అడుగు ఇక వంద తక్కువ అన్నది ఇక అయిపోయినట్టే బేరం.
అంతేనా? తొమ్మిది వేలకు ఒక మేకనైతే అమ్మిండట ఈ అన్నయ్య ఆట. ఏ ఊరేమి?
మాది ఆసిఫాబాద్.
బాబు నీయేనా మేకలు ఇవి?
మాయే మాయే.
ఎంత కూడా చెప్తాను?
ఎనిమిది తోటి చెప్తానా.
ఎనిమిది వేలకు ఎనిమిది వేలకు ఒకటా? అడగ అడగచ్చా?
అమ్మిన ఇప్పుడు మేకలు అడగవచ్చు. పన్నెండు తనువులు అమ్మిన.
ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. ఎనిమిది వేలకు ఒకటి మేక. అన్న మేకలు నీయేనా? ఎంత కూడా చెప్తానా?
పదిహేను వేలు చెప్తాను.
ఒక్కటా? అడగచ్చా?
ఏ ఊరన్నా?
మందమర్రి.
మందమర్రి యాపలా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. అన్నదైతే మందమారాట. అన్న మనయేనా పొడేలివి? ఎంత కూడా చెప్తాను? ముప్పై వేలా రెండింటికి? అడగచ్చా? ఏ ఊరన్నా? గోదర్ కాని. ఫ్రెండ్స్, గోదర్ కాని అట అన్నది. రెండింటికి అయితే ముప్పై వేలు చెప్తాను పొడేళ్లకు. బాబు నీయేనా ఇవి? ఎంత గొర్రెకి ఎంత?
ఆరు వేలు చెప్తుంది.
అవేంటి మేకలు పోతులా?
పోతులు పోతులు
ఎంత కూడా చెప్తాను అవి?
ఐదున్నర కోటి
ఐదున్నర కూడా. అడగచ్చా?
అడగచ్చు. ఆవు లేవు.
అవి పొడేళ్ళు, అది గొర్రె పొడేలా?
అది గుర్రపొడలు డెబ్బై ఐదు వందలకు ఒకటి.
డెబ్బై ఐదు వందలకు ఒకటి. అది ఆ గొర్రెకు?
అది ఆరు వేలు.
ఏ ఊరే మీది? లక్షిపేట. ఇంకా అడగచ్చు తక్కువ కూడా. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్లో రేట్లు. బాబు నీయేనా ఇవి పొడేళ్ళు?
అన్ని పోతులే, అన్ని పోతులే.
పొదువులేనా? తెల్ల గొర్రు ఎంత కోటి ఎంత కోటి చెప్తానే?
తెల్లయి ఆరున్నర, ఏడు వేలు, ఐదున్నర పిల్లల వాటియా.
అంతేనా?
అన్ని కానీ తీసుకుంటే ఆరు వేలు ఇచ్చేస్తా అన్ని కానీ. ఇక అన్ని కానీ తీసుకోకపోతే పిల్లలు ఒకరు రెండు కానంటే ఆరున్నర ఏడు వేలు పడతాయి.
అడగచ్చా ఇంకా?
అడగచ్చు. అన్నంత ఫిక్స్ అయి ఉన్నది.
ఏ ఏ ఊరన్నా?
మధులపల్లి, మాది పేడపల్లి మండలం, మధులపల్లి.
ఇక్కడ మధ్యలో పని. ఆహా, ఏ అన్న తీసుకున్నాడా?
గొర్రెలు తీసుకున్నాం. ఆరున్నర
ఏ ఊరన్నా? ఏ ఊరన్నా? ఏ ఊరన్నా?
నాలుగు ఐదు.
అన్న నీయేనా ఇవి మేకలు? అన్న నీయేనా?
నాయన
ఎంత కూడా చెప్తానే?
పదిహేను వేలు కూడా చెప్పాను. పదిహేను
పదిహేను వేలకు ఒకటా? ఏ ఊరన్నా?
నంబాల
గూడెం నంబాలా? అడగచ్చా?
అడగచ్చు
తక్కువ కూడా అడగచ్చు.
అడగచ్చు.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్లో రేట్లు. ఈ అన్నయ్య మేకలు ఎన్ని మొత్తం ఎన్ని?
ఏడు సన్నులు ఉన్నాయి.
ఏడు ఏడు ఉన్నాయా అన్న? మన మేకలు ఎంత కూడా చెప్తానే?
మనే మనే అన్న పదివేలు తోటి
పదివేలు. అడగచ్చా? తక్కువగా అడగచ్చా?
అడగచ్చా అన్న?
పదివేల కోటి మేక అన్నయ్య. ఎవరన్నా మీది? గంగాధర. ఈ గొర్రె పిల్లలు తొమ్మిది వేల తొమ్మిది. పొడేలేనా?
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. అన్న అయితే ఏ ఊరన్న మీది? గంగాధార. గంగాధార నుంచి అయితే వచ్చిండు అన్న. అన్న నీయేనా ఈ మేకలు?
మాయనే.
పోతులేనా మొత్తం?
ఐదు పోతులు మూడు మేకలు.
ఐదు
పోతులు మూడు మేకలు.
పోతులకి ఎంతనే
పోతులు పదిహేను వేలు చెప్తున్నా ఒకటి.
అడగచ్చు ఇంకా తక్కువ?
ఆరు కాదు,
ఆ పోతు
అన్నీ ఐదు పోతులు పదిహేను వేలకు ఒకటి.
పదిహేను, ఐదు పోతులు పదిహేను వేలకు ఒకటి.
ఒకటి.
మరకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు మూడు ఉన్నాయి.
అవి ఎంత చెప్తాను?
అవి పదమూడు వేలు చెప్తున్నా, అడగచ్చు.
అవి ఏవి గవ్యా?
గిది గిది ఎర్ర మేక లోకల్ మాల్
ఎర్ర మేకలు లోకల్ మాల్. అడగచ్చు ఇంకా.
అడగచ్చు.
ఏ ఊరన్నా?
అంకట్పల్లి.
అంకల్పల్లె. ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల రేట్లు కూడా బాగున్నాయి రేట్లు పోతులకు. పోతు మనదే అన్న. ఎంత చెప్తాను? తొమ్మిదిన్నర. అడగచ్చా? ఏ ఊరే? అంకల్పల్లె. పోతుకైతే అన్న తొమ్మిదిన్నర చెప్తాడు. అడుగుడైతే అడగచ్చాట. ఎంత కూడా చెప్తాను ఇది?
ఆరున్నర.
ఆరున్నర కూడా. పోతులేనా? అడగచ్చా ఇంకా? ఏ ఊరే? లంబడిపల్లె. కొనాడు దగ్గర, కొనాడు దగ్గర. ఇక ఈ వారం అయితే ఇలా ఉన్నాయి గొర్రె పొడేళ్ళ రేటు. నీయేనా ఈ మేకలు? ఎంత కూడా చెప్తాను?
ఇవి పదహారు పదిహేడు పద్దెనిమిది వేల దాకా ఉంటాయి.
పారు పదిహేడు పద్దెనిమిది. ఇవి ఏ మేకలు అంటారే?
గుజరాత్ గుజరాత్ మేకలు అంటే
గుజరాత్ మేకలు. అడగచ్చా ఇంకా తక్కువ కూడా అడగచ్చా? ఏ ఊరు బాబు మీది? అర్నకొండ. గుజరాత్ మేకలు అట ఫ్రెండ్స్. పెద్దగా ఉన్నాయి కొమ్ములు అయితే.
ఇది మాయన్న.
అన్న మనేనా ఇవి మేకలు? ఇవి వెరైటీ కూడా ఏ మేకలు అంటారు ఇవి?
ఇవి కాటవేడ మేకలు అంటారు. కాటేవాడ
ఏ మేకలు?
కాటేవాడ మేకలు ఇవి మటన్ ఫంక్షన్లకు.
ఫంక్షన్లకు పెద్దగా ఉన్నాయి కొమ్ములు. ఎంత కూడా చెప్తాను?
ఈ ఆరు మేకల ఆరు మేకలకు లక్ష నలభై ఐదు వేలు.
లక్ష లక్ష నలభై ఐదా?
నలభై
అడగచ్చా
అడగచ్చు.
అన్న? మనదే మేక. ఎంత చెప్తానే? పదిహేను వేలు. అడగచ్చా?
ఏ ఊరన్నా? పెద్దపల్లి. తమ్ముడు నీయేనా మేకలు? పోతులు అవి ఎంత కూడా చెప్తాను? రెండు ఇరవై ఇరవై మూడు. అడగచ్చా? ఏ ఊరు తమ్మి? రెబ్బనపల్లి. నీయేనానే బాబు? పోతులేనా మొత్తం? ఎంత కూడా చెప్తాను? ఎంత కూడా చెప్తాను నాన్న? ఆ రేటు ఎంత చెప్తాను ఒక్కదానికి అందాదా?
అంటే ఇవన్నీ చెప్తానా? ఐదు ఐదు యాభై ఐదు వేలు అడుగు.
ఐదు పోతులకు యాభై ఐదు వేలు ఆట అడగచ్చాట. ఇంక నీయేనా ఈ పోతులు? ఎంత చెప్తాను అన్న? పదహారు వేల ఒక్కదానికి పదహారు వేలు. అడగచ్చా? ఏ ఊరే? వెంకటాపూర్. ఈ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. నీయేనా మేకలు ఇవి? ఎంత కూడా చెప్తాను? పదమూడు వేల కోటి. చిన్నపిల్లలకు
ఏడు వేలు ఆరున్నర
ఏడు వేలు ఆరున్నర.
ఎనిమిదిన్నర.
పోతులు ఉన్నాయి ఏమన్నా? ఈ పోతేనా? ఎంత చెప్తాను? ఎనిమిదిన్నర. అడగచ్చా ఇంకా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగడిలో రేట్లు. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే,
రెండు వేల కోటి. ఇక రెండు వేల కోటి అన్నట్టే కదా.
ఎంత చెప్తాను పిల్లలకు? ఎంత చెప్తాను?
పిల్లలకి ఎనిమిది వేలు చెప్పినా ఏడున్నర అయితే ఇస్తాను.
రెండు పొడి అవేంటి పోతులేనా? మరకలు. ఈ చిన్న బాబు నెయ్యనే మేకలు ఎంత కూడా చెప్తాను?
అరవై ఐదు వందలు.
ఎంత?
అరవై ఐదు వందలు ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు. అంటే ఏ మేక అయినా అంతేనా రేటు ఇలా?
అన్నీ ఒక కత్తు
అంతేనా? అరవై ఐదు వందలకు అయితే ఒకటి చెప్తాడు. ఆరు వేల ఐదు వందలకు మేక. ఏదై ఇలా ఏదైనా అంతేనాట. ఏ ఊరు బాబు మీది? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు మన రాజారాంపల్లి అంగట్లో ఫ్రెండ్స్. ఎంత చెప్తానే పొడేలు ఎంత చెప్తాను?
కొడిలా పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల
ఐదు వందలు
మేక పోతు
రోజు అన్నీ లాటు.
పద్నాలుగు వేల మొత్తం పొడేలేనా? పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తాను మొత్తం పొడేలకు. ఇంకా అడగచ్చానా బాబు తక్కువకు?
అరే ఏడుకో అన్ని
పన్నెండు వేలకు అడుగుతాడు. పన్నెండు వేలకు ఒకటి అడుగుతాడు.